Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 21 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని కృపావాత్సల్యము ఎంత గొప్పదో! మనలను ఆయన జగతికి పునాది వేయబడకముందే క్రీస్తు ప్రేమలో ఏర్పరచుకున్నాడని అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం సెలవిస్తుంది. మన ఎడల ఆయన ప్రణాళిక తల్లి గర్భములో పిండముగా రూపుదిద్దక ముందే ఆలోచన ఉంది. మనం భూమి మీద జన్మించి ఆయనకిష్టులుగా బ్రతకాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని, ఆయనను లోకములో మనము కలిగి ఉండాలని, పరలోకపు ఆశీర్వాదాలు మనము అనుభవిస్తూ దేవుణ్ణి స్తుతించాలి అని కోరుకున్నాడు. కానీ మానవుడు జన్మించిన తరువాత తన అవిధేయత వలన, తన అతిక్రమం వలన దేవునికి దూరమై ఆ ఆశీర్వాదాలను పోగొట్టుకున్నాడు. అయితే ప్రభు క్రీస్తు యేసు ద్వారా ఆ ఆశీర్వాదములకు వారసులగుటకు మనల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. దేవుని పిల్లలుగా ప్రతిదినం ఆయన మధురమైన స్వరాన్ని వింటూ, ఆ యొక్క మాటల ద్వారా జీవాన్ని పొందుకుంటూ రాబోతున్న పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి రాకడకు సిద్ధపడదాం. రండి, నేడు వాక్యాన్ని చదువుకుని వాక్యమును ప్రార్థనపూర్వకముగా విందాం. కీర్తనా గ్రంథము 44వ కీర్తన 18వ చరణం. మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమించి ప్రతిదినం నీ మాటల చేత మమ్ములను ధైర్యపరుస్తూ బలపరుస్తూ నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. దేవా, ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి సమృద్ధికరమైన ఆశీర్వాదము అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా ఉన్నారు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు, చెప్పుకోలేనటువంటి రుగ్మతలతో బాధపడుతున్నారు. అట్టి వారందరి ఎడల కనికరము చూపండి. బీదలను, విధవరాండ్రను, అనాథలైన పిల్లలను జ్ఞాపకం చేసుకోండి, కరుణ చూపండి. రక్షణ పొందక నశించు ప్రతి ఆత్మ రక్షింపబడునట్లుగా కృపచూపండి. రక్షింపబడిన వారు తప్పిపోకుండా, జారిపోకుండా, తొలగిపోకుండా వారిని స్థిరపరచండి. ఈ దినం వాక్యము చేత మమ్ములను నూతన శక్తితో నింపి నడిపించుమని, ఈ ఉదయకాలము వాక్యమిన్ను ప్రతి బిడ్డను ఆశీర్వదించుమని, దినమంతా కూడా కాచి కాపాడుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తనా గ్రంథం 44వ కీర్తన 18వ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో ఎన్ని శ్రమలు మాకు కలిగినా, దేవుడు మమ్ములను మా శత్రువులకు అప్పగించినా, వారు మమ్ములను అవమానపరచి సిగ్గుపరుస్తున్నా, మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అని దేవుని ఎదుట వారి యొక్క విశ్వాసాన్ని, వారి భక్తిని వారు తెలియచేస్తున్నారు. దేవుని పిల్లలుగా మనము ప్రభువుని వెంబడించడం ప్రారంభించిన తరువాత ఎన్నో శోధనలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. కొన్ని పర్యాయాలు మరణ పడక వరకు కూడా వెళ్ళిపోతాం. అందరూ కూడా ఇక చేతులెత్తేసి మా వల్ల కాదు, ఇతడు చనిపోతాడు అని చెప్పే సందర్భాలున్నాయి. అయితే దేవుని బిడ్డలుగా మనం మరణం వరకు వెళ్ళినా కూడా మన హృదయము దేవుని యొద్ద నుండి వెనుకకు తిరగకూడదు.
వెనుకకు తిరిగాము అని అంటే ఇక దేవునికి దూరమైపోయాము అని అర్థం. సొలొమోను ఒక గొప్ప రాజు. దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ప్రపంచమంతా కూడా తన జ్ఞానాన్ని చూడడానికి తన దగ్గరకు వచ్చేవారు. అయితే తాను అధికమైన స్త్రీలను చేసుకోవడం వల్ల ఈ స్త్రీలు సొలొమోనుని విగ్రహారాధన వైపు త్రిప్పివేశారు. దేవునికి ఏది అంటే అసహ్యమో, ఏది అంటే కోపమో దాని వైపు సొలొమోను తిరిగిపోయాడు. దేవుడు రెండు పర్యాయాలు సొలొమోనుతో మాట్లాడినా సొలొమోను హృదయము దేవుని వైపు తిరగలేదు. రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము 9-10 వచనాలు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మారులు ప్రత్యక్షమై, నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి. సొలొమోను ఒక గొప్ప రాజు. ఇశ్రాయేలీలలో అలాంటి రాజు లేడు. సొలొమోను లాంటి జ్ఞానవంతుడు భూమి మీద లేడు. దేవుడే తనకు జ్ఞానాన్నిచ్చి తనకన్నా ముందుగాని తన తరువాత గాని ఇలాంటి జ్ఞానము కలిగిన వాడు ఉండడు అని చెప్పాడు. అయితే అంత జ్ఞానవంతుడైన సొలొమోను అన్య రాజుల కుమార్తెలను చేసుకొనుట వల్ల వారు అతని హృదయాన్ని అన్య దేవతల వైపు త్రిప్పివేశారు. దేవుని వైపు తన హృదయం తిరిగి తిరగలేదు ప్రియులారా. కానీ కోరాహు సంతానమైన వారి పిల్లలు ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని శోధనలొచ్చినా, శత్రువులు ఎంత అవమానపరచినా వారు దేవుని యొద్ద నుండి వారి హృదయాన్ని తొలగించుకోలేదు. మనము కూడా సొలొమోను వంటి వారమై కాకుండా కోరాహు పిల్లల వలె దేవుని యొద్ద నుండి మన హృదయాన్ని తొలగించుకోకుండా స్థిరమైన బుద్ధి కలిగిన వారమై ఆయన అడుగుజాడలను బట్టి నడవాలి. కొన్ని పర్యాయాలు ఎన్నో శ్రమలొస్తాయి. అపవాది ఆ సమయంలో లోకములో ఎన్నెన్నో ఆశలు చూపుతూ ఉంటాడు. ఎన్నెన్నో ప్రియులారా ఎర్ర వేస్తూ ఉంటాడు. జాగ్రత్త సుమ. నాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని చెబుతాను. ఒక దైవజనుడు పెంతుకోస్తు అనుభవం కలిగి పరిశుద్ధాత్మ పొందినవాడై ఎంతగానో ఆరాధన చేస్తూ ఉండేవాడు. దేవుని ఆత్మ వారి సంఘములలో సంచరిస్తూ ఉండేది. అనేక విషయాలు ప్రవచనపూర్వకంగా దేవుడు ఆ సంఘములో మాట్లాడాడు. అయితే అతడు మందిరము కడుతున్నప్పుడు ఆర్థికపరమైన ఒత్తిళ్ళొచ్చాయి. ఎవ్వరూ సహకరించలేదు, ఎవ్వరూ కూడా ఏకీభవించలేదు. చాలా ఇబ్బందులు పడ్డాడు. అదే సమయములో ఒక సంఘస్థులు వచ్చి, నీవు గాని మా సంఘము పేరు మీకు పెట్టుకుని మా సంఘ క్రమ ప్రకారం నువ్వు నడిస్తే మందిరము కడతాము, నీకు కూడా కొంత డబ్బిస్తామని ఎర్రచూపారు. ఆత్మను పొంది అభిషక్తుడుగా ఉండి ఆరాధించినటువంటి ఆ దైవజనుడు కేవలం ధనము కొరకై అవతల సంఘముతో ఏకీభవించాడు. ఆ సంఘస్థులు వాయిద్యాలు వాయించరు, దేవునిని స్తుతించరు. కేవలం చచ్చిన శవాల మధ్య ఏదో నాలుగు మాటలు చెప్పినట్లుగా వాక్యము చెప్పుతారు తప్ప ఏ మాత్రము కూడా వారి సంఘాలలో జీవముండదు. అలాంటిది కేవలం మందిరము కడుతున్నాను గనుక డబ్బు కావాలని ధనము కొరకై తన ఆత్మీయ అనుభవం నుండి తొలగిపోయాడు. చాలామంది దైవజనులు నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పినా అతడు ఒప్పుకోలేదు. తన హృదయం తిరిగి దేవుని వైపు కాకుండా ధనం వైపే నిలబడిపోయింది. ఈ రోజున మనలో అనేక మంది హృదయాలు ఎటువైపు ఉన్నాయి? ధనము వైపా, దేవుని వైపా, లోకపు ఆశల వైపా, దేవుని వైపా? ఆలోచించండి సోదరుడా. నీకున్న పరిస్థితులను బట్టి ఎన్నో పర్యాయాలు నీ హృదయం దేవుని యొద్ద నుండి తొలగిపోయిందేమో. ప్రభువు ఎంతో నీ విషయమై కన్నీరు కార్చి తన రెండు చేతులను చాపి నిన్నిప్పటికీ పిలుస్తూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి చేరినట్లుగా ఈ దినం నీ తప్పిదాన్ని తెలుసుకుని తిరిగి ప్రభువైపునకు చేరు. ప్రభువు కనికరం, ఆయన కృప మరలా తిరిగి నిన్ను సరిచేస్తుంది. ఆశీర్వాదకరమైన జీవితం నీకిస్తుంది. కోరాహు కుమారులు ఏ రీతిగా స్థిరమైన వారిగా నిలబడి దేవుని మార్గాన్ని నడిచారో అట్టి రీతిగా కడవరి దినాలలో మనము నడుచుటకై పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికర వాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించి మీరు చూపుతున్న కనికరము కొరకై స్తోత్రాలు. విన్న వాక్యం నీ బిడ్డలకు దీవెనకరముగా మార్చండి. కుటుంబాలను ఆశీర్వాదకరముగా నడిపించి క్షేమాన్నివ్వండి. ప్రతి విషయములో కూడా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందినట్లుగా దీవించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.